హలో ఫ్రెండ్స్, థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అరుణ్ ఇంటికి వచ్చేస్తాడు. రాగానే చంద్రిక అక్కడి నుంచి గుమ్మడికాయ తీసుకొని వస్తుంది. ఇంకా దిష్టి తీయటం కోసం తనలా హారతి వెలిగించి గుమ్మడికాయ దిష్టి ఇలా తీయబోతూ ఉండగానే ఒక్కసారిగా అరుణ్ వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చేసరికి చాలా సీరియస్గా అలా చంద్రిక వైపు చూస్తే ఇంకా అప్పుడే తను గుమ్మడికాయని అక్కడ తన చేతికి ఇచ్చేస్తుంది చంద్రిక. అప్పుడు తను ఇలా ఈ గుమ్మడికాయని ఇలా తిప్పుతూ ఉంటే దాని మీద ఉన్న హారతి కర్పూరం కింద పడబోతూ ఉంటుంది. అప్పుడే చంద్ అరుణ్ వాళ్ళ నానమ్మ అయ్యో అపచారం అని అంటూ ఉండగానే చంద్రిక కింద హారతి కర్పూరం పడకుండా తన అరచేతిలో పట్టుకుంటుంది. అది అలా పట్టుకునేసరికి ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు. తను అరచేతిలో హారతి కర్పూరం పట్టుకుంటే ఇంకా అరుణ్కి వాళ్ళమ్మ దిష్టి తీస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంట్లోకి రాగానే వాళ్ళ నాన్నని చూసి హాయ్ డాడ్ అని అంటూ పలకరిస్తే నీకోసం ఒకసారి చూడు అని అంటూ చెట్లలోకి చూపిస్తే చెట్లతో ఇంకా ఏరోప్లేన్ని రెడీ చేస్తాడు వాళ్ళ నాన్న. Wow dad, it's very nice, చాలా సూపర్గా ఉంది అని అంటూ thank you thank you so much అని ఇలా వాళ్ళ నాన్నని హక్ చేసుకోపోతాడు అరుణ్. అప్పుడే వాళ్ళ అమ్మ ఒక్కసారిగా అరుణ్ భుజం మీద చేయి వేసి హక్ చేసుకోకుండా ఆపేస్తుంది. ఇక అప్పుడే అరుణ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక తను అలా బాధగా చూస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న కూడా అలా చూస్తూ ఉంటాడు. తన తండ్రిని కూడా తను హక్ చేసుకొని ఇవ్వనంత స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇంతటితో రేపు థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.